దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు నూట ఇరవై ఒకటి ఏడవ వచనాన్ని ధ్యానిద్దాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని కాపుదల చాలా గొప్పది. దేవుడు ప్రతి ఒక్కరిని తన కృపలో కాపాడాలని ఆశపడుతూ ఉంటాడు. మనం బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వస్తూ ఉన్నప్పుడు, మన ప్రయాణంలో, మన రాకపోకల్లో దేవుడు మనల్ని కాపాడువాడు. దేవుడు మనల్ని భద్రపరచువాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఆయనకు మన ప్రయాణం అప్పగించి మనము బయలు వెళ్ళాలి. ఎప్పుడైతే మనము ఆయన సన్నిధిలో మన ప్రయాణాన్ని, మన పనులను అప్పగిస్తామో దేవుడు దానిని సఫలీకృతం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము దేవుని పైన ఆధారపడకపోతే మనము కొన్ని మరి సంఘటనలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు ప్రాణాపాయము కలగవచ్చు, కొన్నిసార్లు ప్రమాదాలు కలగవచ్చు. కాబట్టి దేవుని పైన మనం ఆధారపడాలి. మన ప్రయాణము దేవునికి అప్పగించినట్లయితే దేవుడు మనల్ని కాపాడువాడు. ఆయన కునుకడు, నిద్రపోడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎక్కడికి వెళ్ళినను దేవుని హస్తాలకు అప్పగించినప్పుడు దేవుని కాపుదల నిశ్చయముగా మనం అనుభవిస్తాం. దేవుడు అట్టి కృప, అట్టి కాపుదల ఆయన నమ్మిన వారందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.